పెద్ద అడవి సార్ ఇది. ఈ అడవిలోకి రావడంలో ఎవరికీ ధైర్యం లేదు. కరెంట్ రావాలంటే కూడా ఏమో రానిలేదు, ఇక్కడ రాలేదు కూడా, చాలా డబ్బు ఖర్చు అవుతుందని సోలార్ తెచ్చుకొని బిగించుకొని పని చేయలేదు మైండ్. ఇంకా డబ్బు చాలా, కూలోళ్ళు పదహైదు మంది మెయింటైన్ చేయలేకపోయినాను. కొడుకు ఇచ్చేసి వస్తే అది కరోనా వల్ల నష్టం జరిగా. ఏం వ్యాపారం చేసినా నా పేరు అనేది ఎందుకు ఉండదు కదా సార్. నేను కోటి రూపాయలు డబ్బు సంపాదించినా నా వరకునే కదా. నేను పోయే లోపల ఏదో ఒకటి సాధించిపోతే, ఒక అడవిలో ఒక చెట్టు మలిచేసిపోతే. నా వయసు అరవై ఒక సంవత్సరం సార్. ఆ ఐదు వందల అరవై మొక్కలు నా భార్య నేనే బుడుచుకున్నాం ద్రాక్ష. చిన్నగా మమ్మల్ని రెండు సంవత్సరాలు ఈ దావన పోయి మమ్మల్ని మాట్లాడించిన వాళ్ళు లేరు. ఇద్దరమే భార్యాభర్తలు వచ్చినాం. అదే ఎనభై లక్షలు బ్యాంకులో వేసుకునే వడ్డీ తినుకుంటూ ఉందో అది ఎవరికి తెలియదు. ఆ వడ్డీ తిని మన శరీరం బరువు పెంచుకోలేము.
So we thought like I mean ఎప్పుడైతే మీరు ఎర్న్ చేస్తున్నామో మనీ అంతా తీసుకెళ్ళి హాస్పిటల్లో పోసేదానికంటే ఎవ్రీ వీక్ మేము బయట కూరగాయలు కొనడానికి థౌజండ్ రూపీస్ ఖర్చు అవుతుంది మాకు. ఆ కూరగాయలు ఎక్కడ పండుతాయి? మన తోటలో పండుతాయి. గ్రౌండ్ చాలా వరకు ట్రై చేసాం ఇంతకుముందు, దాంట్లో లాస్ ఏం అవ్వలేదు కానీ but we didn't earn much, మా శ్రమ అయితే పోయింది. అందరూ అన్ని పురుగుల మందులు అవి వేసినటివి ఎన్ని స్ప్రేలు చేస్తారంటే అసలు నెమ్జాప్ వేసిన తర్వాత చాలా స్ట్రాంగ్గా పెరిగింది, ఏ ప్రాబ్లమ్స్ రాలేదు. అది బతకడానికి హెల్ప్ చేసింది, ఆటోమేటిక్గా ఇది గ్రో అయింది. గ్రోత్ ఫిట్ కూడా వేసాం, మళ్ళీ నెమ్జాప్ అనేది బతికించడానికి హెల్ప్ చేసింది. అటు ఫైవ్ కిలోమీటర్స్ ఇటు ఫైవ్ కిలోమీటర్స్ ఎక్కడ పొల్యూషన్ లేదు సార్ అని. ఇక్కడికి వచ్చి పోతే అతని ఊపిరితిత్తులు ఖాళీ అయిపోయామో క్లీన్ అయిపోయామో అనిపిస్తుంది తెలుసా, అంత బాగుంటుంది.
నమస్తే అండి. ఈరోజు మనము సుబ్బదాస్ గారి పొలము, కృష్ణాపురం విలేజ్, బుక్కపట్నం మండలము, సత్యసాయి డిస్టిక్లో ద్రాక్ష తోటలో, ద్రాక్ష మామిడి తోట వీటికి ఆర్గానిక్లో చేస్తున్నారు మన మందులు వాడి.
ద్రాక్ష మామిడి తోట,
సుబ్బదాస్ గారి కొడుకు
కుమారుడు పెద్ద కుమారుడు శివకుమార్.
మేము శివకుమార్ గారు వీళ్ళ అనుభవాలు, మన మందులు వాడిన తర్వాత వీళ్ళ పంటలో వచ్చిన మార్పులు చేర్పులు అనుభవాలు వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా మనం తెలుసుకుందామని పొలంకి వచ్చాము.
సార్ మేమేమి ఇంగ్లీష్ మందులు ఏంటి వాడలేదు, సూపర్ డిఏపీలు ఇట్లా వాడలేదు. చెట్టు పెట్టినప్పుడు, ద్రాక్ష మొక్క పెట్టినప్పుడు తెచ్చినప్పుడు మేము మొక్క భయపడినాం అనమాట, ఈ ఎండలకు బతికించుకుంటామా అని. మార్చి ఇరవై ఎనిమిది తేదీ బుడిచినాము. సార్ వీడియో చూసినాం కాబట్టి తెప్పించుకున్నాము. అది వాడిన తర్వాత మాకేమో మంచి మంచిగా జరిగింది, మంచిగా వచ్చినాయి మొక్కలు.
బాగానే వచ్చింది, బాగా వచ్చింది. ఇప్పుడు మార్చిలో ప్లాంటేషన్ చేశారు మనం, రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో మొక్కలు గుచ్చారు.
ముందు మార్చిలో ఇప్పుడు చేసినాము. తొమ్మిది నెలలకే ద్రాక్ష కటింగ్ వచ్చేటట్టుగా పెట్టినాము.
తొమ్మిది నెలలకు వచ్చేసిందా?
తొమ్మిది నెలలకు వచ్చేసింది సార్. పోదాం తోటలేకు.
జనరల్గా అయితే జనరల్గా అయితే ఎన్ని ప్లాంటేషన్ చేయండి ఎన్ని అంటే ఇప్పుడు దేని వల్ల అంటారు తొమ్మిది నెలలకి రావటం?
ఒకటిన్నర సంవత్సరం పైన అవుతుంది సార్.
ఇది
సార్ మందులు వాడినాము, వేరేటువంటి జీవామృతము, పుట్టమన్ను ఇట్లా వాడుకున్నాము, వాడినాము అంతే.
వేరేటివి ఏం వాడలేదు, అవి అవి వాడారు.
ఎరువు ఎరువు బాగా వాడినాం.
తొమ్మిది నెలలకి ఎక్కడన్నా ఎవరికన్నా వచ్చింది ఇంతకుముందు?
ఎవరికి రాలేదు సార్. ముప్పై ఏళ్ళు అనుభవంలో ఉండారు ఇక్కడ నడిగడ్డపల్లి రైతులు, మంచి రైతులు ఉండారు అక్కడ. వాళ్ళు కానీ ఆశ్చర్యపోతున్నారు తోటను చూసి.
తొమ్మిది నెలలకు వచ్చిందా?
తొమ్మిది నెలలకు ఎవరు చేయలే కటింగ్ అని.
మీకేం ప్రాబ్లం వచ్చింది ఫస్ట్ అసలు? మన
ప్రాబ్లం అంటే పెరగలేదు సార్, గ్రోత్ రాలే. మొదలు కానీ వాళ్ళు ఒకటిన్నర సంవత్సరం మొదలు కానీ మన మొదలు అంత లేవు. మనం తొమ్మిది నెలలకే ఈ సైజు మొదలు వచ్చేసింది. ఆ మొక్క అంత ఎంత ఎగిరే ఇచ్చిండు సార్ ఆ పిల్లోడు నాకు. కొందరికి మొక్కలు ఇంత ఎత్తు ఇచ్చిండే చిక్బలాపూర్లో. వాళ్ళ మొక్కలు పెద్దగా ఇచ్చినాము, నా మొక్కలు ఇవ్వలేదని బాధపడినాను. ఎండలకు బతికించుకుంటానా లేదా అని అనుకున్నాను. అనుకొని తెచ్చుకొని బాధపడుకుంటా సమురు పుట్టమన్ను వాడినాను. నాకేమో ధైర్యం వచ్చింది బతికించుకుంటానని.
ఇది మన ముందు
మళ్ళా సార్ వెంటనే వీడియో పంపించినాను. చిన్న మొక్కలే బుడిచినాయి
మీరు మీరు దేంట్లో చూసారు? వీడియోలో చూసారా, సెల్లో చూసారా?
వీడియోలో, సెల్లులో చూసినాను.
ఓకే, అంటే ఈ మందు ఉందని ఎలా తెలిసింది?
ఒక అది ఏం వీడియో చూసినా అంటే ఫస్ట్ దాదిమర చనిపోయే మొక్కను బతికించినాడు సారు. అప్పుడు నాకు ఇది అయిపోయింది. ఒక లేడీస్ చెప్పింది బాగా, ఆ మాటలు నాకు నమ్మకం దొరికింది. ఆ మాటల వల్ల సార్కు ఇప్పుడు నాలుగు సార్లు వాడినాం సార్ ఇప్పటికి.
ఇప్పుడు ఎన్నిసార్లు వాడారు ఈ ఇప్పటికి? అదే వాడుతున్నారు రెగ్యులర్గా గ్రోత్ కానీ స్ప్రేలకు వాడారండి ఏమన్నా?
అదే వాడుతున్నాం, అదే వాడుతున్నాం. స్పేర్ స్పేర్ వాడలేదు సార్, భూమిలోకి వాడినాను. స్పేర్ నేను సొంతంగా తయారు చేసుకుని వాడినాను.
మీకు దీంట్లో పిండి నెలలు ఎక్కువ వస్తుంది అంటారు ఎండల్లో.
ఆవుగంజు, మట్టి ద్రావణము, పిండి నీళ్ళు వస్తుంది సార్. అది సార్కి ఫోన్ చేద్దామంటే ఇంకా నేను ఇప్పుడు స్పేర్కి ఏం వాడలేదు సార్.
ఈ ఇయర్ మాత్రం మంది
మీరు మీరు సలహా ఇస్తే స్పేర్కి వాడాల.
స్ప్రేకి వాడుకోండి సార్, ఇబ్బందే లేదు
ఇంకోటి సార్, స్పేర్కి కూడా మనం పోయి కోరిన మందు వాళ్ళు ఇవ్వరు. వాళ్ళు ఈ వ్యాధి ఉందని చెప్తే వాళ్ళు ఏదో నాలుగు రకాలు ఇస్తారు. ఒక రకం మీరు డబ్బులు కూడా చాలా, ఇంగ్లీష్ మందులకు డబ్బులు కూడా చాలా.
సార్.
అదే ఇవే వాడాలనుకున్నాం సార్.
స్ప్రేలకి మీరు యాక్చువల్గా
మీరే సగం తెగులు తగ్గించుకున్నారు. క్లైమాటిక్ ప్రాబ్లము, వాతావరణం ఇవన్నీ ఉంటాయి. వీటన్నిటి వల్ల వచ్చే ఓట్లు కూడా మన ఓట్లతోనే కంట్రోల్ చేసుకోవచ్చు.
చేస్తున్నాం సార్.
దాని కెమికల్ వాడుతూ ఉంటే మాత్రం మళ్ళీ ఆ వచ్చే విపరీతమైన తెగులకి మళ్ళీ కెమికల్ కెమికల్స్కి వెళ్ళాలి. బట్ మనం కెమికల్స్ తగ్గించేసాం ఇక్కడ, అంటే సగం తెగుల్ని మనమే తగ్గించేసాం.
అవును సార్. పది మంది ఉపయోగము సార్. నేను నేను ఈడ ఉన్న వల్ల ఇది పెద్ద అడవి సార్. ఇది ఈ అడవిలేకి రావడంలో ఎవరికీ ధైర్యం లేదు, కరెంటు లేదు. యాభై సంవత్సరాల అవతల ఎంత దూరం నుండి వచ్చిందో కరెంటు తెలియదు. ఇప్పుడు కరెంట్ రావాలంటే కూడా ఏమో రానిలేదు, ఇక్కడ రాలేదు కూడా, చాలా డబ్బు ఖర్చు అవుతుందని. సోలార్ తెచ్చుకొని బిగించుకొని చిన్నగా మమ్మల్ని రెండు సంవత్సరాలు ఈ దావన పోయి మమ్మల్ని మాట్లాడించిన వాళ్ళు లేరు.
ఉమ్,
ఇద్దరమే భార్యాభర్తలు వచ్చినాం. అంతకుముందు ఎందుకు వచ్చి అడవిలోకి పడినామంటే మేము టౌన్లోనే బతికిన వాళ్ళము. ఫస్ట్ కార్పెంటర్ పని చేసేవాడిని నేను.
ఉమ్,
కార్పెంటర్ పని రైతులకు డిమాండ్ తక్కువైపోయింది, ఎద్దుల గాడీలు తయారు చేస్తాంట. అది అయిపోయిన తర్వాత మిక్చరు తయారు చేస్తే బాగా జరుగుతూ ఉండే మిక్చరు. అది ఏమో కరోనా వల్ల నాకు లాస్ వచ్చేది సార్. చదువు లేదు. రోజు లక్ష రూపాయలు డెబ్బై వేలు ఎనభై వేలు వ్యాపారము, దాన్ని కంట్రోల్ దాన్ని లక్షణంగా దాన్ని నీట్గా రాసుకోలేక పని చేయలేదు మైండ్గా.
చూడండి.
డబ్బు చాలా, కూలోళ్ళు పదహైదు మంది మెయింటైన్ చేయలేకపోయినాను. కొడుకు ఇచ్చేసి వస్తే అది కరోనా వల్ల నష్టం జరిగా. అందుకు ఏం వ్యాపారం చేసినా నా పేరు అనేది ఎందుకు ఉండదు కదా సార్. నేను కోటి రూపాయలు డబ్బు సంపాదించినా నా వరకునే కదా. నేను పోయే లోపల ఏదో ఒకటి సాధించిపోతే, ఒక అడవిలో ఒక చెట్టు మలిచేసిపోతే నేను పోయినా బతికింటుంది కదా ఈ చెట్టు అనే ఉద్దేశంతో నేను ఈ వయసులో దిగినాను సార్.
మంచి అంటే మనం ఉన్నా
నాది
ఉమ్, ఉమ్,
లేకపోయినా
నా వయసు అరవై ఒక్క సంవత్సరం సార్.
ఉమ్హు,
నా వయసు అరవై ఒక్క సంవత్సరం.
ఉమ్,
ఆ ఐదు వందల అరవై మొక్కలు నా భార్య నేనే బుడుచుకున్నాం ద్రాక్ష.
ఓ
ఎన్ని ఎకరాలు సార్?
అది మూడు ఎకరాలు సార్.
ఉమ్,
ఇప్పుడు ఇప్పటికి ఎనభై లక్షలు ఖర్చు పెట్టుకున్నా సార్. అదే ఎనభై లక్షలు బ్యాంకులో వేసుకునే వడ్డీ తినుకుంటూ ఉందో అది ఎవరికి తెలియదు కదా సార్.
ఉమ్, ఉమ్,
ఉండలేం కదా సార్.
ఉండలేం కదా, అది ఎవరికి తెలియదు. ఆ వడ్డీ తిని మన శరీరం బరువు పెంచుకోలేము.
ఉమ్,
మన శరీరంలో కొవ్వు అప్పుడప్పుడు కరిగిపోవాలా, మనం హుషారుగా ఉండాలా, హుషారుగానే చచ్చిపోవాలా.
ఎన్ని ఎన్ని ఎకరాలు ఇక్కడ ఎన్ని ఎకరాలు సేకరించారు సార్?
ఇప్పుడు ఇప్పుడు మొత్తం పది ఎకరాలు సార్.
పది ఎకరాల్లో పది.
మామిడి చెట్లు, దాదిమ్మర, అరటి, జామ, ద్రాక్ష.
ఇప్పుడు ద్రాక్షకి వాడారు, వేరే పంటకి
ద్రాక్షకు వాడినాము, మామిడి చెట్లకు వాడినాము సార్. వ్యవసాయం అంతా రెండు సంవత్సరాలే.
ఉమ్,
ఈ మామిడి చెట్లు కానీ ద్రాక్ష కానీ తొమ్మిది నెలలే.
ఉమ్,
ద్రాక్ష జోలికి పోవడం కూడా నా నా అనుభవం తొమ్మిది నెలలే.
ఉమ్, ఉమ్.
మామిడి చెట్లకు కానీ ఇదే ఫస్ట్ రెండు సంవత్సరాలు అవుతా ఉంటుంది అంతే మొక్క పెట్టి.
సార్ ఇప్పుడు మీకు అనుభవం లేదు కదా,
దీంట్లో వ్యవసాయంలో అనుభవం లేదు సార్ నాకు.
ఆ, ఎలా నేర్చుకుంటారు సార్? అంటే ఇప్పుడు అనుభవం లేకుండా ఒక అడవిలో వచ్చి ఇంత అద్భుతం చేసేటప్పుడు ఎవరు నేర్పించారు మీకు? లేకుంటే మీరే పోయి?
మేమే
ఆ, అంటే అడవిలో ఇప్పుడు ఇదంతా చూస్తా ఉంటే ఎలా ఉంది సార్?
మేమే మేమే చాలా అడిగి సార్ ఇది. ఈ ఎవరు లేరు సార్,
ఎవరు లేరు పక్కల, మీకు కాఫీ ఇవ్వండి అంటే నీళ్ళు ఇవ్వండి అంటే లేరు.
లేరు, ఎవరు లేరు సార్.
ఇప్పుడు అట్లా జాగాలు వచ్చి మీరు అద్భుతాలు సృష్టించారు.
అవును సార్. భూమి కూడా ఇది ఇంకా ఇంకా పదేళ్ళైనా ఎవరు రారు సార్.
అలా రాదు. ఆ,
నేను ఇక్కడ నేను వచ్చి స్థానబలం సంపాదించకపోతే ఇంకా పదేళ్ళైనా కృష్ణాపురం వాళ్ళు ఈ ఏరియాకి రారు. ఇప్పుడు పది మంది రైతులు వచ్చినారు సార్.
వచ్చారు. ఓకే.
పది మంది బోర్లు వేసినారు, పది మంది చెనికి.
ఇది ఇది పిత్రార్జితనా మీరు కొన్నారు సార్ ఇది?
ఇది మా నాన్నమ్మ సంపాదించింది.
ఓకే. ఆ.
అన్నదమ్ములకు ఇద్దరు ముగ్గురం మేము, వెంకటదాసు రాము అని.
ఉమ్, ఉమ్,
చిన్న అయ్యప్పది నడిపాయప్పది మాకు ఇచ్చినారు ఆ భాగము, అది తీసుకున్నాం.
ఉమ్, ఉమ్,
దాంట్లో అంత రిపేర్ అంటే అది ఆ టెంట్ బుడిచినాం చూడు సార్, మిద్దె ఐటు బుడిచినాం పొలం, మిద్దె ఐటు బుడిచినాము, భారీ ఖర్చు పెట్టినాము.
ఉమ్, ఉమ్. ఓహో సూపర్. అది ఆ హైట్లో ఇప్పుడు అక్కడ వెళ్ళాలా మనము?
ఈ పొలం లేక అడుగు పెట్టలేకపోతాం సార్. కరోనా రాకనే కార్పెంటర్ పని డిమాండ్ తగ్గిపోయింది. ఆ పొట్టు వల్ల నాకు అలర్జీ అవుతాండే.
ఉమ్,
వేరే ఏదన్నా చేద్దామని చెప్పి ఒక యాభై కేజీలు బఠానీలు తెచ్చుకొని చేసుకుంటూ, నేను సొంతం వరకు వెల్డింగ్ పని అయినా చేస్తాను సార్. నేను వెల్డింగ్ వర్క్ కానీ వచ్చు నాకు. ఆ మిక్చర్ పనిలో బాగా జరిగింది, దేవుడు చల్లగా కాపాడినాడు. మధ్యలో కరోనా వల్ల మాకు లాస్ వచ్చింది. ఇంక మేము ఏంది చేయలేముగా అని వ్యవసాయంలో ఉంటే నాలుగు చెట్లు బతికిస్తే మనల్ని బతికిస్తాయన్నట్లు ఈ పొలం రిపేర్ చేసుకొని ఈ పొలంలోకి వచ్చినాం. మా భార్యని మా భార్య మా భా రమాదేవి, నా పేరు సుబ్బదాసు.
ఈ నమస్తే మేడం పేరేంటి సార్? రమాదేవి. సూపర్ సార్. మీ కుమారుడు ఏం చేస్తున్నాడు?
పెద్ద ఆయప్ప సాఫ్ట్వేర్ సార్. నేను ఇంక ఇక్కడ దిగిన తర్వాత ఆయప్ప కానీ వ్యవసాయంలోకే వచ్చేసినాడు. సాఫ్ట్వేర్ వదిలేసి ఈప శివకుమార్ పెద్ద కొడుకు, చిన్న ఆయప్ప భూమి సర్వేరు, భూమి సర్వేరు, చిన్న కోళ్ళు ఆరయ్యి మేము వర్లాస్ పెళ్ళి.
పెద్దోళ్ళు చిన్నోళ్ళు? భూమి సర్వేయర్. ఓకే ఓకే. ఇద్దరు పెండ్లు అయిందా సార్? Very good.
ఆయపకి ఇద్దరు పిల్లలు, ఇప్పకి ఇద్దరు పిల్లలు.
ఓకే ఓకే. ఇప్పుడు ఇక్కడే ఉండి అందరూ
ఇక మేము ఇక్కడే ఉన్నాం సార్. వస్తుంటారు వారానికి ఒకసారి వస్తుంటారు, మాకు సపోర్ట్ ఇస్తారు.
ఓ సూపర్
ఇద్దరు కొడుకులు కోడళ్ళు సపోర్ట్ ఇస్తారు.
సూపర్ సార్. కుమార్ గారు, ఇప్పుడు ఇక్కడ ఎన్ని బోర్లు వేశారు టోటల్లీ?
మేము ఇప్పుడు టూ బోర్స్ వేసాము. ఆ బోర్లో యాక్చువల్గా మూడు వందల యాభై ఫీట్లోనే మంచి నీళ్ళు పడ్డాయి. సో ఆ ఒక్క బోర్తోనే ఇప్పుడు రన్ అవుతుంది. ఇది యాక్చువల్గా ఫోర్ హండ్రెడ్ ఫీట్లో వాటర్ పడ్డాయి కానీ అంత ఫుల్ రావట్లేదు.
Super. Okay.
So అందుకే ఇది నేను వాడట్లేదు.
What made you to think to come to agriculture Kumar garu?
It's very simple actually. So lot of things happen in between after corona. So so we wanted to live a life like I mean which will be healthy. So we thought like I mean ఎప్పుడైతే మీరు ఎర్న్ చేస్తున్నామో ఆ మనీ అంతా తీసుకెళ్ళి హాస్పిటల్లో పోసేదానికంటే, సో అదే హాస్పిటల్కి వెళ్ళే దాంట్లో ఈ డబ్బులు సంపాదించేదానికంటే కష్టపడే బదులు అదేదో సిం సింపుల్ సంపాదన అయి ఉండొచ్చు. మేబీ ఒక వన్ ల్యాక్ ఎర్న్ చేసే బదులు ఒక ఫిఫ్టీ థౌసండ్ చాలు మనకి.
అవును
హెల్తీగా ఉందాము, హెల్తీ లైఫ్ స్టైల్, ఫ్యామిలీతో బాగుందాము, ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేద్దాము, పిల్లలతో బాగుండొచ్చు అనే ఆలోచనతో మేము సింపుల్ లైఫ్ని ట్రై చెక్ చేసాం.
అవును. సూపర్.
సో ఆ భాగంగా మేము యాక్చువల్గా చాలా డిఫరెంట్ డిఫరెంట్ బిజినెసెస్ చేసాం యాక్చువల్గా.
ఓకే ఓకే
సో ఈ కరోనా టైంలో కొన్ని లాస్ అయ్యాం. లైక్ మిక్చర్ బిజినెస్ స్టార్ట్ చేసాము ఫస్ట్.
ఓకే.
సో దాంట్లో లాస్ అయ్యాం యాక్చువల్లీ, లేబర్ ప్రాబ్లం వచ్చింది. సో అది వదిలేసాం మధ్యలో ఇంకా. సో తర్వాత డిఫరెంట్ బిజినెస్ ట్రై చేసాం కానీ అది వర్కౌట్ అవ్వలేదు. అండ్ then corona తర్వాత అంత ట్రేడింగ్ బూమ్ స్టార్ట్ అయింది. సో ఎనీవే మేము సాఫ్ట్వేర్ ఇంజనీర్లో ఉండి ఫీల్డ్లో ఉండడం, కొంచెం ఎడ్యుకేషన్ ఉంది కాబట్టి నేర్చుకోగలిగాం. నేను నా వైఫ్ ఇద్దరు ట్రేడింగ్ నేర్చుకున్నాం. నాకంటే తను బాగా చేస్తుంది <laughs> ట్రేడింగ్లో.
సూపర్.
సో నేను ఎ- ఎక్కువగా వ్యవసాయం మీద కొంచెం కాన్సన్ట్రేట్ చేస్తాను.
గుడ్.
తను ఇంటి దగ్గర ఉండి పిల్లల్ని చూసుకుంటూ నాకు సపోర్ట్ చేస్తుంది.
సూపర్ అండి.
సో నేను ఇక్కడ ఉండి తనకు సపోర్ట్ చేస్తాను. రెండు Match చేసుకొని.
Super.
సో ఇక్కడ నుంచి ఒక సిక్స్టీ కిలోమీటర్స్ అనంతపూర్.
ఓకే.
పిల్లలు అక్కడ నారాయణ స్కూల్లో జాయిన్ చేసాం.
Oh, very good.
వాళ్ళు బాగా చదువుతున్నారు హ్యాపీగా. వాళ్ళకి ఫ్రీడమ్ అంటే ఆ, ఎక్కడన్నా పిక్నిక్ వెళ్ళాలి, ఒక two thousand three thousand resort pay చేయాలి, ఎంజాయ్ చేయాలనే బదులు ఇలాంటి లైఫ్ స్టైల్ ఏ రిసార్ట్లో రాదు సార్ యాక్చువల్లీ.
మీకు వీకెండ్స్ లాగా కాకుండా ఫుల్ టైం చేస్తున్నారు ఇక్కడే. ఇంకొకటి అంటే very few people have
అవును
natural.
seen ఇక్కడ వచ్చి ఇక్కడ మీరు చూస్తూ ఉంటే ఎవరు లేరు, దూర దూరంగా ఎవరు లేరు.
అవును, ఎవరు లేరు. నేను అది కూడా ఒక బెస్ట్ థింగ్ ఏంటంటే ఇక్కడ ఇటు ఫైవ్ కిలోమీటర్స్ ఇటు ఫైవ్ కిలోమీటర్స్ పొల్యూషన్ లేదు నాకు.
ఉమ్. అవును.
అసలు బైక్ కూడా బైకులు మాత్రం వెళ్తాయి, పెద్ద పెద్ద లారీలు ఇలాంటివి అయితే వెళ్ళవు ఇక్కడ.
ఉమ్. ఉమ్.
ఓన్లీ ఫ్యాన్ల కోసం మాత్రమే ఎప్పుడన్నా సిక్స్ మంత్స్కి ఒకసారి, వన్ ఇయర్కి ఒకసారి మెయింటెనెన్స్ మీద ఒక లారీ వస్తుంది.
ఓకే.
సో టెన్షన్ లేదనమాట. సో మంచి లైఫ్ స్టైల్. అండ్ then ఇక్కడ టవర్స్ లేవు.
ఉమ్.
సో నాకు అనిపించింది ఏ పంట అయినా ఈజీగా పండించవచ్చు ఇక్కడ అనిపించింది అనమాట.
So good.
మంచిది.
So yeah and then మేము వెళ్ళడం కూడా మోస్ట్లీ ఎక్కువ మెడిసిన్, మందులు, ఫర్టిలైజర్స్లో ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు.
So you have tried, you have experimented and you are successful. Hmm. Hmm.
ఎందుకంటే మోస్ట్లీ రైతులు నష్టపోవడం నష్టపోతున్నారు అనే ఆప్షన్ ఎందుకు వస్తుందంటే పంట వేయడానికి విత్తనాలు చాలా కాస్ట్ తక్కువ సార్.
అవును.
కానీ ఆ విత్తనం ఒక రూపాయికి వస్తే తను బతికించుకోవడానికి దాని నుంచి పంట తీసుకోవడం పది రూపాయలు ఖర్చు పెడుతున్నారు.
ఉమ్. అవును.
అదేదో వదిలేస్తే ఆ ఒక రూపాయితో పోతుంది కదా.
ఉమ్.
సో మేము ఆ టైప్ ఆఫ్ మైండ్ సెట్తో వర్క్ చేస్తున్నాం మేడం.
ఉమ్. What and all crops you have grown Kumar garu?
So దీంట్లో నేను Right now actually మేము గ్రౌండ్ చాలా వరకు ట్రై చేసాం ఇంతకుముందు.
ఉమ్.
సో అప్పుడు నెమ్జాప్ కానీ గ్రామ్ బజార్ మాకు పరిచయం లేదు.
ఉమ్. ఉమ్.
సో దాంట్లో లాస్ ఏం అవ్వలేదు కానీ but we didn't earn much, మా శ్రమ అయితే పోయింది.
ఉమ్. ఉమ్.
సో ఎనర్జీ లాస్ అయ్యాం యాక్చువల్లీ.
ఉమ్. ఉమ్.
సో అందుకని మేము హార్టికల్చర్ సైడ్ టర్న్ అయ్యాం. సో అప్పుడు నేను కంప్లీట్గా ఫుల్లీ హై డెన్సిటీలో మ్యాంగో ప్లాన్ చేయాలని నాన్నగారితో ట్రై చేసాం స్టార్టింగ్లో.
ఉమ్. ఉమ్.
సో అది కుదరలేదు. ట్వంటీ ఫీట్తో ఫస్ట్ అయిపోయింది, తర్వాత మిడిల్లో పెట్టాలి, అది వర్కౌట్ అవ్వలేదు.
ఉమ్. ఉమ్.
అది కొంచెం లేట్ అయిందనమాట ప్రాసెస్. వాటర్ కావచ్చు, మనీ కావచ్చు, స్ట్రగుల్స్ అన్ని గోత్రూ అయ్యామన్నమాట.
ఇవన్నీ సమకూర్చుకోవటం కొంచెం.
ఉమ్.
సో ఈ మిడిల్లో మళ్ళీ నాన్నగారు అక్కడి నుంచి ఇంకా ధర్మవరం నుంచి డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసాం. సో ద్రాక్ష ప్లాన్ చేసాం. సో అది ఇంకా ద్రాక్ష స్టార్ట్ చేసినప్పుడు ఏమైందంటే నాన్నగారి కాన్సన్ట్రేషన్ కానీ ఎనర్జీ కానీ already he is a old man, sixty years దాటాయి. సో ఈ ఏజ్లో తనకు అంతకు మించి ఎక్కువ పెట్టేదానికి అవ్వలేదు, ఎనర్జీ లేదు, మైండ్ దానికి సరిపోతుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
సో అందుకనే నేను కూడా కొంచెం కాన్సన్ట్రేట్ చేశాను అనమాట. అంతవరకు నేను కూడా అనంతపూర్లోనే ఉన్నా, ఫ్యామిలీతో నా పని నేను చేసుకుంటా ఉన్నాను.
Very good. Okay.
మేము కూడా కాన్సన్ట్రేట్ చేస్తే ఇంకో కొంచెం డెవలప్ చేయొచ్చు అనే ఉద్దేశంతో. సో ఇది టోటల్ టెన్ ఏకర్స్ మనకి, ఇది ఒక ఫైవ్ అదొక ఫైవ్.
మొత్తం ఎన్ని ఎకరాలు ఉంది కుమార్ గారు ఇది? టెన్ ఎకర్స్. అది ఓకే.
సో నేను ఒక three and half acre three acres ఇక్కడ బనానా పొమగ్రనేట్ మిక్స్ చేశాను ఇక్కడ.
ఓకే.
సో దీంట్లో ఇది పెసలు వేసాను, నైట్ నైట్రోజన్ ఫిక్సింగ్కి హెల్ప్ అవుతుంది, అజిటోబ్యాక్టర్ రైజోబియం బ్యాక్టీరియా హెల్ప్ హెల్ప్ చేస్తుందని చెప్పేసి. సో సేమ్ దాన్ని నేను మ్యాంగోలో మళ్ళీ సేమ్ సేమ్ ప్లాంటేషన్ చేశాను. మ్యాంగోలో కూడా బనానా పొమగ్రనేట్ ఎందుకంటే already mango twenty twenty feet ఉంది, అది ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ పడుతుంది అది ఫిల్ అవ్వడానికి.
సూపర్.
ఈ ఫిఫ్టీన్ ఇయర్స్లో ఒక టెన్ ఇయర్స్ మనకి పొమగ్రనేట్ అనుకుంటాం, ఇంకో మిడిల్లో త్రీ ఇయర్స్కి ఇది అయిపోతుంది.
అవును అవును
సో ఈ త్రీ ఇయర్స్ ఇది కట్ అవుతానే అది డెవలప్ అవుతుంది, అది ఒక టెన్ టు ట్వెల్వ్ ఇయర్స్లో అయిపోతుంది, మ్యాంగో నిలబడిపోతుంది. సో ఆ ఉద్దేశంతో ఇది ప్లాన్ చేశాం.
మంచిగా ప్లాన్ చేశారు. సిన్స్ your I T guy, మీకు ఈ అవగాహన ఎలాగొచ్చింది సార్?
యాక్చువల్గా నాన్నగారు చిన్నప్పటి నుంచి కూడా చదువుకుంటున్నప్పుడు కూడా ఏదో ఒక పని చేయించేవాళ్ళు. నాన్న కార్పెంటర్, then but నాన్నగారికి ఎక్కువగా వ్యవసాయం అంటేనే ఇంట్రెస్ట్. ఎప్పుడు ఫార్మింగ్లో ఉండేవాడు. నష్టపోతాడు, బయట ఎర్న్ చేస్తాడు, అవసరమైతే మళ్ళీ తీసుకొచ్చి భూమిలో పెడతాడు. ఇదే ఆలోచన అనమాట నాన్నది.
అమేజింగ్.
సో నాన్నగారు ఎప్పుడు కూడా భూమిని వదలలేదు, ఎప్పుడు మా ఇంట్లో ఉంది తనకి. సో అది నాకు కూడా వచ్చేసింది.
Very good.
నేను కూడా వదలలేకపోయా,
D N A,
నేను కూడా వదలలేకపోయా.
నాన్నగారు డిఎన్ఏలో వచ్చేసింది.
దానికి తోడు ఇప్పుడు నా వైఫ్ సపోర్ట్ చేస్తుంది చేయడానికి, సో పిల్లలు సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు నాన్నగారు సపోర్ట్ ఆల్రెడీ ఉంది, అమ్మ ఎలాగో ఇక్కడ ఉంది. సో అందరి సపోర్ట్తో ఇది ముందుకు వెళ్తుంది. ఇప్పుడు
ఫ్యామిలీ సపోర్ట్ స్ట్రాంగ్ ఉంది కాబట్టి మీరు దీంట్లో దిగారు.
డిఫరెంట్ డిఫరెంట్ చేసాము, అవి వర్కౌట్ అవ్వలేదు, ఇది వర్కౌట్ అవుతుందంటే ఇది మేబీ కంప్లీట్ అందరి సపోర్ట్ వర్కౌట్ అవుతుంది. ఇక్కడ
మీరు ఫస్ట్ ఇది చూసేటప్పుడు what kind of soil was this? ఇలాగా మంచిగా చేసేదారంటే రాకీ బెడ్.
ఇది కంప్లీట్గా అంతా రాక్, అంతా కొండలాగా. ఇప్పుడు ఎక్కడైతే అలాగ గుండ్లు గుండ్లు ఉన్నాయి కదా, ఇదంతా యాక్చువల్గా ఇక్కడ ఈ కింద నేల ఈ నేల నార్మల్గా ఉండింది, ఇలాగ కిందికి ఇలా కొండలాగా.
అవును. ఓ ఓకే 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 కొండలాగా. So that you flat and
మా నాన్నగారు ఏం చేశారంటే ఒక చెరువు కట్ట కట్టారు కదా, శ్రీకృష్ణదేవరాయల లెవెల్లో కట్టాడు దీన్ని. ఇంత ఎత్తు ఇంత ఎత్తు తీసుకొచ్చాడు. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫీట్ హైట్ వచ్చేసింది.
ఇది ఇది నైన్ మంత్స్ శ్రమ మ్యామ్, ఇది టూ ఇయర్స్లో.
అవును, నైన్ మంత్స్ ప్లాంటేషన్ ఇది.
ఓకే,
ఇదంతా one and half year work. ఇది కష్టం, నాన్నగారు కష్టం యాక్చువల్గా.
సూపర్.
ఇది రీసెంట్గా జస్ట్ ఒక ఫిఫ్టీన్ డేస్ అవుతుంది కటింగ్ చేశారు.
ఓకే,
ఇప్పుడు ఆల్రెడీ కట్ అయిన తర్వాత ఇగుర్లు ఆల్రెడీ ఇది గెల గెలబడుతుంది.
అవును. ఇప్పుడు మీరు గ్రామ్ బజార్ పరిచయం లేదన్నారు కదా, what made you to think about us?
స్టార్టింగ్లో
అంటే ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్
నేను యాక్చువల్గా నమ్మలేదు, ఎందుకంటే మనం షాప్కి వెళ్ళినప్పుడు ఏం చేశారంటే నాన్నగారికి ఒకప్పుడు జస్ట్ జీవామృతంని టూ థౌజండ్ పెట్టి అమ్మేశారు మెడికల్ షాపుల లాగా, ఫర్టిలైజర్ షాప్స్ బయట.
ఓ
సో ఆన్లైన్లో వచ్చేటివన్నీ నమ్మలేము, ఎన్నని మనం క్లారిటీ తీసుకోగలుగుతాం. ఎప్పుడైతే ఇది ఒక జస్ట్ ఒక eight eight hundred rupees one litre.
హ్మ్.
And then ఆకుల కషాయం అంటున్నారు, ఆర్గానిక్ అంటున్నారు. ఒకసారి టెస్ట్ చేస్తే పోతుంది కదా.
హ్మ్.
ఏవేవో చేసే బదులు, ఏవేవో మందులు తెచ్చి అన్నీ వేసే బదులు జస్ట్ నెమ్ నెమ్జా వేస్తే చెట్టు గ్రోత్ అవుతుంది అని చెప్పారు.
హ్మ్.
అప్పుడు ఇంత మొక్క ఉండింది ఇవి పెట్టినప్పుడు, జస్ట్ స్మాల్ అన్నారు, జస్ట్ నైన్ మంత్స్ బ్యాక్ ఇంతే ఉండింది.
హ్మ్. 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 హ్మ్.
నెమ్జాప్ వేసిన తర్వాత చాలా స్ట్రాంగ్గా పెరిగింది, ఏ ప్రాబ్లమ్స్ రాలేదు.
హ్మ్. ఇన్ కంపారిజన్ విత్ కంపారిజన్ చేసారా పక్కలో?
కంపారిజన్ సేమ్ యాక్చువల్గా మాకంటే ముందు వన్ మంత్ ముందు పెట్టిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకంటే ఇది గ్రోత్ బాగుంది.
హ్మ్. ఓహ్! ఓకే. అంటే వాళ్ళేమైనా వచ్చి చూసినట్లు ఉన్నారా?
మనం వెళ్ళి చూసాం, వాళ్ళు వచ్చి చూసారు, వాళ్ళు వచ్చి చూసిన వాళ్ళందరూ చాలా బాధపడతారు.
ఓహ్! ఓకే. అరెరే! ఇది ఏం వాడారు అని.
వాళ్ళ వాళ్ళది ఇప్పుడు ఏ స్టేజ్లో ఉంది?
వాళ్ళకి చెప్పాం మేము ఆర్గానిక్ వేలో వెళ్ళండి అని, బట్ అందరూ నమ్మరు, వీళ్ళు ఏదో చేశారు ఎక్స్ట్రా.
అవును. అంటే మీరు రిజల్ట్ చూపించారు కాబట్టి వాళ్ళు నమ్మాల ఇప్పుడు నమ్మాలి.
మనం ఏం చెప్పినా కూడా వాళ్ళు ఇంకా ఏదో చేశారు
హ్మ్.
తెలియకుంటే ఏదో చేస్తున్నారు.
అనుకుంటారు, కానీ అదే ఏదో మాకు చెప్పర్లే వీళ్ళు. నిజాలు చెప్తే కూడా నమ్మరు ఇక్కడ ఈ ఏరియాలో నిజాలు చెప్పినా చాలా మంది నమ్మరు.
హ్మ్. అవును. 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 సూపర్. మీరు స్టార్ట్ చేసేటప్పుడు ఇదంతా ఏసేదానికి ఎంత ఖర్చయింది సార్ కుమార్ గారు?
ఎంతో అయ్యి ఇది యాక్చువల్గా వేయడానికి మోస్ట్ అంటే ఇది కింద ల్యాండ్ ప్రిపరేషను ఇవన్నీ కలిపి చాలా కాస్ట్ అయ్యింది.
హ్మ్. హ్మ్.
ఒక సిక్స్టీ ల్యాక్స్ దాకా ఖర్చు పెట్టాడు మొత్తం అంతా. ఇది కింద నుంచి పైకి చేయడం ఉంది కదా, ఈ వర్క్ చాలా ఎక్కువైంది, ఎక్కువ ఖర్చు అయింది.
ఇది ఇది ఎక్కువ ఖర్చు అయిపోయింది. ఈ ఆ ఖర్చు కా
ఈ బండల కాస్ట్ అనేది మనం క్యాల్కులేట్ చేయొచ్చు ఇంత అవుతుంది అని. ఇది తంతి మేము టాటా వాళ్ళదే తెప్పించాం, డైరెక్ట్ టాటా వైర్ అంది, quality wire, quality wire అనేది లైఫ్ వచ్చేది.
ఉమ్, ఈ wire quality wire అంటే లైఫ్ వచ్చేదాన్ని
So strong wire.
హ్మ్.
అది.
సో ఇది కూడా మనకి లెక్కసార్లు తెలుస్తాయి. బట్ ఇక్కడ కింద వర్క్ ఏదైతే ఉందో J C B work four months five months ఆయన ఇక్కడే ఉన్నాడు.
కానీ ఇది తెలియదు, ఇది ఈ base తెలియదు.
ఒక four to five lakhs only జేసీబీకే ఇచ్చేటండి నాన్న.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అలాగా
ఈ రా రాయలెంత రాయి రంపలెంత తీయాలి కదా!
అది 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 ఒకటి.
ఇంకా మళ్ళీ దాని మీద ట్రాక్టర్లు అంట, దాంతోపాటు ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దాంతోపాటు వచ్చిన కూలి వాళ్ళకి లేబర్కి చాలా ఖర్చులు ఉంటాయి.
ఇప్పుడు మేము
అవును. అవును.
ఇవన్నీ క్యాలిక్యులేట్ చేయలేము.
అవును.
ఇప్పుడు మేము జనరల్గా వేరే ఇప్పుడు వేరే ద్రాక్ష తోటలకు వెళ్ళాము.
అవును
బట్ ఈ సిస్టమ్ పెట్టలేదు ఎక్కడ.
అవునా,
ఇది పైన ఇది ఇది అసలు ఏంది ఇది?
ఓకే. ఇది యాక్చువల్గా డ్రిప్ అనేది నార్మల్గా కింద వేస్తారు.
అవును.
సో ఏమవుతుందంటే ద్రాక్షకి కింద వేస్తే అడ్డం వస్తుంది, మనుషులకు తిరగడానికి కావచ్చు, మందు కొట్టడానికి, టాటాలు తిరగడం కావచ్చు, ఇబ్బంది అవుతుంది.
ఆ, ఆ,
అలా ఈ ట్రెల్లిస్ ఉంది కాబట్టి ఇది ఐడియా వాళ్ళే ఇచ్చారు అనుకుంటా నాన్నగారికి, నాన్నగారి ఐడియానే ఇదంతా వాళ్ళే చేశారు.
హ్మ్.
ఇది పైనుంచి వాటర్ వస్తాయి, ఇది కింద వరకు ఉండింది మొన్నటి వరకు.
ఆ,
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఇది అటు ఇటు ఊగుతూ ఉన్నప్పుడు తోట అడ్డం వస్తున్నాయి ట్రాక్టర్కి మందులు కొట్టేటప్పుడు.
హ్మ్.
ఈ ఏమంటారు, ఈ మట్టి ద్రావణం ఎక్కువగా చేస్తాడు నాన్న
హ్మ్.
ఆ,
హ్మ్. హ్మ్.
స్ప్రే. మట్టి ద్రావణం స్ప్రేలు చేయడానికి కానీ వీటికి అడ్డం వస్తుంది, జీవామృతం కానీ స్ప్రే చేసేటప్పుడు అడ్డం వస్తుందని చెప్పేసి ఇది కట్ చేసేసి
హ్మ్.
ఆ.
హ్మ్.
ఎక్స్ట్రాగా ఇంకొకటి తీసుకొని ఇక్కడ నుంచి, ఇది third one is new one actually, రీసెంట్గా చేసాం ఒక five days or ten days back చేసి అనుకుంటాం.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడికే కట్ చేసి స్ప్రే చేసేస్తే
మిస్ట్ లాగా మిస్ట్ లాగా చేసేస్తే.
ఓ
మెష్ లాగా చేస్తే ఇదంతా ఈజీగా తడుస్తుంది.
ఏ
ఫాస్ట్ అండ్ then బెటర్గా ఉంటుంది అనుకుంటున్నాను నేను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ వేర్లు అనేటివి ఇప్పుడు తడుస్తాయి కాబట్టి ఇక్కడ ఈ నెలలో లూజ్ అవుతుంది, ఇక్కడికి వస్తాయి.
అవును.
బట్ అవి ఇక్కడికి రావాలంటే టైం తీసుకుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే స్ప్రే చేయడం వల్ల బెటర్గా అవుతుంది అనుకుంటున్నాను.
ఆ! అమేజింగ్. కరెక్ట్.
ఇది రెండు సార్లు కాపీ ఇవ్వగలదు ద్రాక్ష ఇయర్లీ ఇయర్లీ.
వెరైటీ అది
ఇది దిల్కుష్ అంటారు ఈ వెరైటీ. ఈ ఏరియాలో కాదు, చాలా ఏరియాలో నాకు తెలిసి చాలా వరకు ద్రాక్ష రెండు సార్లు కాపీ ఇవ్వగలదు. దానిమ్మ కూడా అంతే, టూ టైమ్స్ ఇస్తుంది. బట్ ఈ టైంలో ఎక్కువ ప్రాబ్లం ఉంటుంది, చాలా మంది నిలబెట్టుకోలేరు, హీట్ ఎక్కువ ఉంటుంది, రోగాలు రావచ్చు.
అందుకని వెళ్ళరు.
సో వెళ్ళరు మోస్ట్లీ. నాన్నగారు నైన్ మంత్స్ ట్రై చేద్దాం ఒకసారి, ఏదైనా ఉంటే ఇప్పుడే తెలిసిపోతుంది కదా, తక్కువ దాంతోనే వెళ్ళిపోతుంది అనే ఒకటి ప్రయోగం చేస్తాను అనుకుంటున్నాను నేను.
కరెక్ట్ వస్తుంది.
సో అది అదే ఒక క్లారిటీ అనమాట.
చేశారు.
ఒకవేళ చేసామనుకో ఈ టైంలో ఒకవేళ పంట వచ్చింది అనుకోండి, మనం వన్ టన్ బదులు at least seventy thousand K seventy అంటే సెవెంటీ పర్సెంట్ రిటర్న్ వచ్చినా కూడా పంట రేటు పరంగా చూస్తే డబల్ ఉంటుంది.
అవును అవును, అదే ఒక సెకండ్.
సో ఇదొక బెటర్ ఆప్షన్ ట్రై చేస్తున్నారు ఇది.
అవును.
సో యాక్చువల్గా ఏంటంటే మేము అనుకున్నది, సో మళ్ళీ నేను అంటే ఈ జాబ్ వదిలేసి వచ్చిన తర్వాత మేము చాలా సింపుల్ లైఫ్ బతకడానికి అలవాటు చేసుకుంటున్నాము. సో ఇలాంటి టైంలో సింపుల్ లైఫ్ అనుకుంటున్నాం, హెల్తీ లైఫ్ కూడా కావాలి కదా.
ఉమ్,
హెల్తీ లైఫ్లో మేము యాక్చువల్గా ఇక్కడ రావాలనుకోలేదు వ్యవసాయం చేయడానికి, నేను మళ్ళీ రావాలనుకోలేదు. సో అమ్మ నాన్న చేస్తున్నారు, ఎప్పుడో నెలకు ఒకసారి వారానికి ఒకసారి వచ్చి వీళ్ళని చూసుకొని పోతే సరిపోతుంది అనుకునేవాళ్ళం.
ఉమ్,
బట్ ఎప్పుడైతే మీకు చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ రావడం స్టార్ట్ అయ్యాయో అప్పుడు ఒక చిన్న క్యాలిక్యులేషన్ చేసుకున్నాం మేము. ఎవ్రీ వీక్ మేము బయట కూరగాయలు కొనడానికి థౌజండ్ రూపీస్ ఖర్చు అవుతుంది మాకు.
ఉమ్,
సో యూజువల్గా ఆ కూరగాయలు ఎక్కడ పండుతాయి? మన తోటలో పండుతాయి. థౌజండ్ రూపీస్ నేను ఇక్కడి నుంచి అక్కడికి అనంతపూర్ నుంచి ఇక్కడికి ట్రావెల్ చేస్తే థౌజండ్ రూపీస్ లోపే అయిపోతుంది. థౌజండ్ రూపీస్ అనుకుందాం, మాకు యాక్చువల్గా థౌజండ్ రూపీస్ అవుతుంది పెట్రోల్కి sixty kilometres.
um, Um,
So one twenty, so fifteen kilometres ఇస్తుంది నా కారు. సో ఎవ్రీ వీక్ నేను కారులో ఒకవేళ వచ్చిపోతే థౌజండ్ రూపీస్ అవుతుంది.
ఉమ్, అవును. ఎంత ఖర్చు? అవును
సో నేను ఇక్కడ ఊరికే జస్ట్ ఒక మొక్క పెట్టిపోతే నాకు ఇన్ని కూరగాయలు పండుతాయి ఫ్రీగా.
అవును
ఒకవేళ తక్కువ పండినా కూడా నేను ఎక్కువ పెట్టుకోవడానికి నాకు ప్లేస్ ఉంది ఇక్కడ.
ఉమ్,
అండ్ then complete organic నేచురల్గా పండించుకోవచ్చు నేను ఇక్కడ.
అవును
సో ఈ థాట్లో మేము ఆలోచించి, సో ఎలాగో మేము బయట ఖర్చు పెడుతున్నాం, అండ్ then అన్ని పురుగుల మందులు అవి వేసినటివి ఎన్ని స్ప్రేలు చేస్తారంటే అసలు ఆ స్ప్రేలు వేసింది మేము తినాలి, తిని ఆ రోగం తెచ్చుకొని మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టాలి.
అవును అవును
సో ఆ లెక్కన మేము థౌజండ్ రూపీస్ కదా ఎక్కువ ఖర్చు అవుతుంది మాకు. సో ఇదైతే చాలా సింపుల్గా అయిపోతుంది, థౌజండ్ రూపీస్తో చాలా హెల్తీగా వస్తుంది. అండ్ then మేము ఇక్కడికి ఎలాగో రావాలి, వీక్లీ మా అమ్మ నాన్న చూడడానికైనా రావాలి, మా పొలాల్లోనే చూసుకోవడానికైనా రావాలి.
ఉమ్,
సో అండ్ then ఏదైనా చేయొచ్చు, and then better life.
అవును అవును.
And then ఇక్కడ వచ్చే ఆక్సిజన్ నేను చెప్పా కదా ఇంతకుముందు, అటు ఫైవ్ కిలోమీటర్స్ ఇటు ఫైవ్ కిలోమీటర్స్ ఎక్కడ పొల్యూషన్ లేదు సార్ అని.
ఉమ్, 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 ఉమ్.
ఇక్కడికి వచ్చి పోతే కంప్లీట్గా మోస్ట్లీ ఒక బెటర్ లైఫ్ స్టైల్ బతుకుతా, ఎనర్జీ వస్తుంది.
ఎనర్జీ ఎనర్జీ
అండ్ then ఊపిరితిత్తులు ఖాళీ అయిపోయామో క్లీన్ అయిపోయామో అనిపిస్తుంది తెలుసా, అంత బాగుంటుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందరు మా పిల్లలు భలే ఎంజాయ్ చేస్తారు ఇక్కడ. So we we are enjoying it.
ఈ Environment ఎక్కడా రాదు కదా, ఎంత డబ్బు ఇచ్చుకున్నా రాదు కదా.
అవును, we are enjoying the life actually like this way. అంటే మా థాట్ ప్రాసెస్ ఇలా ఉందన్నమాట.
మంచిది.
So not earning money, we are saving money, we are saving money.
Healthy healthy hospital ఇచ్చే బదులు మనం అదే హాస్పిటల్ డబ్బులు ఇక్కడ ఖర్చు చేస్తే లైఫ్ లాంగ్ మీ పిల్లలకి అదే ఇప్పుడు అవుతుంది.
అవును అవును, మొక్కల భూమిలో ఏదానికి ఎంత మంచి సాయిల్లో అయినా కూడా ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది.
ఖచ్చితంగా
ఎక్కడో తయారు చేసిన మొక్కను తీసుకొచ్చి పెట్టినప్పుడు ఈ ఎన్విరాన్మెంట్కి అటాచ్ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది.
అటాచ్ కావాలి, టైం తీసుకుంటుంది. కరెక్ట్.
ఆ టైం తీసుకునే టైంలో అది బతకడానికి హెల్ప్ చేసింది నేను చెప్ప అనుకుంటున్నాను నేను.
అవును
అది బతకడానికి హెల్ప్ చేసింది, ఆటోమేటిక్గా ఇది గ్రో అయింది.
అవును, it just adjusted it's.
Growth factor కూడా వేసాం, గ్రోత్ ఫిట్ కూడా వేసాం మళ్ళీ, బట్ స్టిల్ నెమ్జాప్ అనేది బతికించడానికి హెల్ప్ చేసింది.
ముందు బతికించాలి కదా.
ఆ తర్వాత న్యూట్రియంట్స్ ఆటోమేటిక్గా పని చూసుకుంది. అది ఇంత ఫాస్ట్ గ్రోత్ రావడానికి మేబీ అది బేసిక్గా అంటే స్టార్టింగ్ పిల్లలకి యాక్చువల్గా స్టార్టింగ్ స్టేజ్లో మంచి ఫుడ్ పెడితే థర్టీ ఇయర్స్ వరకు ఏ హెల్తీగా ఉంటారని చెప్తారు
Initially.
అంటే అందులో అది కరెక్ట్ టైంలో కూడా మీరు తెలుసుకోగలిగినారు ఉందని ఆ టైంకి.
యాక్చువల్గా. That's happened. అవును, ఆ టైంకి అది. ఇది నార్మల్గా ప్రతి దాంట్లోనూ ఈక్వల్గా స్ప్రెడ్ అవుతాయి. ఎలా అంటే సేమ్ ఇన్ఫర్మేషన్ అన్ని దానికి ఈక్వల్గా ఉంటుంది. పిల్లలు పెంచడానికి మనం కష్టపడాల్సిన అవసరం లేదు, వాళ్ళు పెరుగుతారు తినేసి. బట్ వాళ్ళకి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలంతే. మనం మనకు ఫుడ్ అరేంజ్ అరేంజ్ చేయాల్సి వస్తుంది.
అవును, సేమ్ అది.
సేమ్ థింగ్ ఇది కూడా అంతే. అది పెరుగుతుంది, దానికి ఫుడ్ మనం దాని ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలి, అది సెట్ అవుతుంది. ప్రకృతి అంతా చూసుకుంటుంది, మనం జస్ట్ ఓన్లీ చూడడానికి అంతే.